ఈరోజు టీచర్స్ అందరూ కూడా ఎందుకు ఇంత ఆందోళన చెందుతా ఉన్నారు అనే దాని గురించి మీకు ఒక 4 పాయింట్స్ నేను వివరించడం కూడా జరుగుతూ ఉంది. అసలు జీవో నెంబర్ 117 ద్వారా మనము అంతకుముందు 4 టైప్స్ ఆఫ్ స్కూల్స్ ఉంటే అంగన్వాడీలతో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 6 టైప్స్ ఆఫ్ స్కూల్స్ ని తీసుకొచ్చినారు. అందులో ప్రధానంగా మనము ఒకటి ఫౌండేషన్ స్కూల్ అని ఒకటి, హై స్కూల్ ప్లస్ అని ఒకటి, ఈ రెండింటిని యాడ్ చేసి 6 రకాల స్కూల్స్ ని తీసుకొని వచ్చినాం. ఈయన ఏం చెప్పినారు, ఈ 117 జీవోని రద్దు చేసి ఈ 2 స్కూల్స్ ని కూడా రద్దు చేసి మరలా నేను పాత రోజుల్లో ఉన్నట్టుగానే 4 టైప్స్ స్కూల్స్ ని తీసుకొని వస్తానని చెప్పి ఈ కొత్త జీవో ద్వారా 9 రకాల స్కూల్స్ ని తీసుకొచ్చారు. అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థ, మోస్ట్ కన్ఫ్యూజన్ వ్యవస్థ, ఎక్కడా కూడా వీళ్ళకి ఒక శాస్త్రీయత అన్నది ఎక్కడ కూడా కనిపించట్లా. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన రీతిలో చేసినారు. సుమారుగా 111 వెబెక్స్ మీటింగ్లు పెట్టినారు. ప్రతి శుక్రవారం కూడా టీచర్ యూనియన్స్ తీసుకొని వచ్చి వారితో సమావేశాలు పెట్టినారు. మరి ఏంటి దౌర్భాగ్యం ఏంటి? ఇక్కడ తీసుకొచ్చినటువంటి 9 రకాల వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలు కానీ వీటి ద్వారా రేపు పొద్దున గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా నాశనం కాబోతా ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచించినారా? మీరు ఎవరైనా కూడా నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివినానో లేకపోతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ లో చదివినానో చెప్పుకునే వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్స్ లో జరుగుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానీ గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థల గురించి కానీ మీకు తెలియక ఈ విధంగా కళ్ళు మూసుకొని జీవోలను తీసుకొని వచ్చి 9 రకాల వ్యవస్థలను తీసుకొని వచ్చి ఒక్కొక్క వ్యవస్థకు ఒక్కొక్క రకమైనటువంటి రూపకల్పన చేసి ఈ టీచర్లలోనే వైషమ్యాలను తీసుకొని వచ్చి ఒక్కొక్క వ్యవస్థలో ప్రైమరీ స్కూల్స్ లోనే తీసుకుంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైనటువంటి సిస్టమ్స్ తీసుకొని వచ్చి ఇక్కడే ఒకళ్ళకొకళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చేలాగా స్టూడెంట్ ఈ కన్ఫ్యూజన్ ని భరాయించలేక వాళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయే పరిస్థితిని ఈ రోజు మనం తీసుకొని వచ్చినాం. సో దీనికి ప్రధానమైనటువంటి కొన్ని కారణాలు మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. అందులో ప్రధానంగా ఒకటి ఏంటంటే ఈ కొత్త జీవోలు తీసుకొచ్చిన దానివల్ల వచ్చినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రమాదాలు మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. ఒకటి, మనం జీవో నెంబర్ 117లో ఈ ప్రైమరీ స్కూల్స్ లో ఉండేటువంటి 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్స్కి పంపించాలా అనుకున్నాం. అలా పంపించినప్పుడు ఈ ప్రైమరీ స్కూల్స్ కొన్ని ఫౌండేషన్ స్కూల్స్ గా మారిపోయినాయి. అంటే 2వ తరగతి వరకే ఫౌండేషన్ స్కూల్స్ మారిపోయినాయి. ఆ విధంగా మనకి ఎన్ని మారినాయి? మొత్తం 4731 ఫౌండేషన్ స్కూల్స్ మారినాయి. దీనికి ఏం చేశారు ఆ రోజు? ప్రైమరీ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్ గా మారిపోయినాయి, ప్రైమరీ స్కూల్ వ్యవస్థ దెబ్బతింటుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. ఈ రోజు మీరు తీసుకొచ్చినటువంటి విధానం వల్ల 5058 ఫౌండేషన్ స్కూల్స్ తయారైపోయినాయి. అంటే ప్రైమరీ స్కూల్స్ అంతకుముందు 4731 ఫౌండేషన్ స్కూల్స్ ఉంటే ఈ రోజు 5058 ఫౌండేషన్ స్కూల్స్ ఈ రోజు ఏర్పడ్డాయి. సరే, 5058 ఫౌండేషన్ స్కూల్స్ ని మీ హయాంలో ఇప్పుడు జీవో తీసుకొచ్చిన దానివల్ల ఏర్పడి అయ్యేమన్నా బాగుపరుస్తా ఉన్నారంటే ఇక్కడ ఒక ప్రమాదకరమైనటువంటి చేంజ్ ఒకటి తీసుకొచ్చారు. అంతకు ముందు 20 మంది దాకా సింగిల్ టీచర్, 20 మంది దాటితే రెండో టీచర్ని ఇచ్చారు. ఇప్పుడు మీరు తీసుకొచ్చినందు జీవో వల్ల ఏం చేస్తున్నారంటే 30 మంది దాకా సింగిల్ టీచర్ అని చెప్పారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీరు ఇచ్చినటువంటి 5058 ఫౌండేషన్ స్కూల్స్ లో 99% స్కూల్స్ లో అన్ని కూడా 30 మంది కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. అంటే సుమారుగా 5058 స్కూల్స్ లో 99% స్కూల్స్ అన్ని కూడా 99% స్కూల్స్ అన్నింటిలో కూడా సింగిల్ టీచర్సే ఉండే ప్రమాదం ఉంది. మొత్తం అన్ని స్కూల్స్ లో కూడా 30 మందికి మీరు ఎందుకు మార్చాల్సి వచ్చింది? 20 మంది దాటితే రెండో టీచర్ని ఇచ్చే సిస్టమ్ నుంచి 30 మంది వరకు మేము సింగిల్ టీచర్నే ఇస్తామంటే ఆల్మోస్ట్ ఫౌండేషన్ స్కూల్స్ అన్ని కూడా సింగిల్ టీచర్లోనే మనం వాటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో చూడాల్సి వస్తా ఉంది. ఈ సింగిల్ టీచర్ విధానం వల్ల ఈ ఫౌండేషన్ స్కూల్స్ అన్ని కూడా దెబ్బతిని ఎక్కడైతే చిన్న చిన్న ప్రాంతాలు, చిన్న చిన్న ప్రాంతాలలో ఎక్కడైతే ఈ ఫౌండేషన్ స్కూల్స్ గా మారిపోయి ఉన్నాయో అవి కూడా దెబ్బతినే పరిస్థితి ఏర్పడతా.